ఆరావళి పర్వత శ్రేణుల్ని 100 మీటర్లు అంతకు మించి ఉన్నవి మాత్రం ఆరావళి పర్వతాలని, అంత లోపు ఉన్నాయి కాదని చెప్పేసి మైనింగ్కి ఇచ్చినటువంటి దాన్ని పాత ఉత్తర్వుల్ని సుప్రీంకోర్టు స్టే ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి భారత ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్, జేకే మహేశ్వరి, ఏజీ మహేష్లతో కూడినటువంటి త్రిసభ్య ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆరావళి పర్వతాలకు సంబంధించి నిపుణుల కమిటీలని నివేదికలు తీసుకోవటం, సుప్రీంకోర్టు పరిశీలన చేయటం, ఆ విధంగా ముందుకు పోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఆరావళి పర్వతాల త్రవ్వకాలు, మైనింగ్కి సంబంధించి స్టే ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. 4 రాష్ట్రాల సీఎస్లకు ఆ కమిటీ సభ్యులుగా నియమించబడుతూ ఉత్తర్వులు జారీ చేసింది. పర్యావరణ పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున యూత్ యాజిటేషన్ చేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ఢిల్లీ, రాజస్థాన్, గుజరాత్, హర్యానా రాష్ట్రాలకు కూడా సుప్రీంకోర్టులు నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. కమిటీ సిఫార్సులు కోర్టు ఆదేశాలను నిలిపివేయడం అవసరమని, అంటే అంతకుముందు ఆరావళి దగ్గర ఆరావళి పర్వత శ్రేణిలో 100 మీటర్ల పైన దక్కితే కింద 99 మీటర్లు ఉంటే ఏదైతే ఉన్నదో 99 మీటర్లు ఉంటే మైనింగ్ చేసుకోవచ్చినటువంటి దాన్ని స్టే ఇచ్చింది సుప్రీంకోర్టు. సో దానికి సంబంధించి justice Suryakant, justice JK Maheshwari, justice AG Mahesh సభ్యులుగా ఉన్నటువంటి త్రిసభ్య ధర్మాసనం ఇప్పటికీ ఉత్తర్వులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తాం. తదుపరి విచారణలు 2026లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదున్నా పర్యావరణ పరిరక్షణకి ఆరావళి పర్వతాలను కాపాడుకోవాల్సిన అవసరం అవుతుంది. కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ దీన్ని కట్టుబడి ఉండడాన్ని భావిద్దాం. ఎన్డీఏ డబుల్ గేమ్లు, డబుల్ యాక్షన్లు కాకుండా డ్రామాలు నొక్కకుండా ఆరావళి పర్వతాలను కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఆరావళి పర్వత సమస్యను అధ్యయనం చేసేందుకు కొత్త కమిటీని కూడా నియమించడం స్వాగతిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు నిర్ణయం మీద అటు కాంగ్రెస్, ప్రతిపక్షాలు హర్షం వ్యక్తం చేస్తున్నా. So Rajasthan CM Ashok Gehlot, MP Jairam Ramesh కూడా ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నా కూడా నేను కూడా స్వాగతిస్తూ ఉన్నాను. కానీ భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి పకడ్బందీగా ఎన్విరాన్మెంటల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో బహుళజాతి సంస్థలకి, పెట్టుబడిదారులకి ఒత్తాసుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కొన్ని రాష్ట్రాలు, కొన్ని కేంద్ర ప్రభుత్వాలు, కొంతమంది ఎంపీలు తయారయ్యారు. భవిష్యత్ తరాలు ఏడా ఏ సంఘ ఏమి నాశనమైపోయినా మాకు సంబంధం లేదు, మేము బాగుంటే చాలన్న చందంగా పరిస్థితి అని. సో వీటిని అధిగమించుకుంటూ ప్రకృతి పర్యావరణాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అభివృద్ధి సంక్షేమంతో పాటు ఇలా ప్రధానమైనటువంటి ఎజెండా సబ్జెక్ట్గా ఎన్విరాన్మెంట్ అనేది మన ముందున్నది. సో రాబోయే కాలంలో రాజకీయ నాయకులు అభివృద్ధి సంక్షేమంతో పాటుగా పర్యావరణ పరిరక్షణకి అనుమతులు లేకుండా ప్రకృతికి పర్యావరణానికి నష్టం చేసే త్రవ్వకాలు చేయనని, మట్టి తవ్వకాలు, ఇసుక తవ్వకాలు, భూగర్భ వనరులు, ఖనిజ వనరులు తవ్వకాలకు పాల్పడనని చెప్పేసి ఆ విధంగా హామీలు ఇవ్వాల్సిన అవసరం భవిష్యత్తు రాబోయే ఎన్నికల్లో ఉంటుంది. రాబోయే తరాల నాయకులు ఆ విధంగా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఆరావళి పర్వతాల త్రవ్వకాలని 100 మీటర్ల లోపు తవ్వకాలని అనుమతించినటువంటి సుప్రీంకోర్టు లేటెస్ట్ త్రిసభ్య కమిషను దాన్ని స్టే విధించడం, దాని మీద కమిషన్ వేయటం, నాతో సహా ఏదైతే ఉన్నాయో ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా, నాన్ పొలిటికల్ వేదికలన్నీ కూడా దాన్ని స్వాగతిస్తూ ఉన్నాయి. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you రణాలు పెద్దలారా, మిత్రులారా.